Welcome to S R seven T V News.
పరిశుభ్రత ప్రగతికి మెట్లు, పచ్చదనమే ప్రకృతికి ఆధారం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, అందరం ఆరోగ్యంగా ఉందాం అంటూ నినాదాలతో హోరెత్తిన అధికారులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం లక్కిరెడ్డిపల్లి మండలాల్లో ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా శనివారం రోజున ప్రతి గ్రామంలో అధికారులు ప్రజలకు పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ ర్యాలీలు, మానవహారాలు నిర్వహిస్తూ వారి కార్యాలయాలను పరిశుభ్రం చేస్తూ ప్రజలను చైతన్యపరిచారు. ఈ సందర్భంగా ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ మధుకర్ మాట్లాడుతూ మంచి ఆలోచనలు, ఆరోగ్యవంతమైన శరీరం, స్వచ్ఛమైన వాతావరణం, ఇంటి దగ్గర పనిచేసే చోట పరిశుభ్రతలతో మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా, స్వచ్ఛ ఆంధ్రగా మార్చడం కోసం ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని అన్నారు. మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని విధాలుగా ఆర్థికంగా, విద్యాపరంగా, మానసికంగా అభివృద్ధి చెందగలుగుతాడని, ఇంటి పరిసరాలు మనిషి పరిశుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటారని, ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఏ పని మీద అయినా ఆసక్తి పెరుగుతుందని, అనుకున్న పనిని సాధించగలిగి జీవన విధానంలో నైపుణ్యతను పొంది మానవ సమాజానికి ఆదర్శంగా నిలుస్తాడని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో రామాపురం మండలం ఎంపీడీఓ జాషువా, లక్కిరెడ్డిపల్లి మండలం ఎంపీడీఓ రెడ్డయ్య, ఎంపీడీఓ కార్యాలయాల సిబ్బంది, ఐఎస్డిఎస్ సిబ్బంది, ఉపాధి హామీ పథకం సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది, ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్ మధుకర్, సిఆర్పి సురం వెంకటరామిరెడ్డి, కర్ణపు సుధాకర్ రెడ్డి, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఆరోగ్యకరమైన ఆహారం కావాలంటే, ఆరోగ్యకరమైన ఆహారం కావాలంటే, ఆరోగ్యకరమైన ఆహారం కావాలంటే.
జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర. పరిసరాలను ప- పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. పరిసరాలను ప- పరిశుభ్రంగా ఉంచుకుందాం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆరోగ్యసాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి దేశం అభివృద్ధి చెందడం కోసం, మరి ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం, మరి ఆరోగ్యంగా అభివృద్ధి చెందడం కోసం మరి స్వచ్ఛతా హీ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసి మరి ఈరోజు మరి దేశవ్యాప్తంగా కూడా అన్ని కార్యాలయాలలో మరి పరిశుభ్రత, పచ్చదనం, అలాగే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేటువంటి కార్యక్రమం ఈరోజు అన్ని కార్యాలయాలలో చేయడం జరిగింది. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మరి మన నల్లవటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఎండిఓ గారి ఆధ్వర్యంలో మరి ప్రజలకు అవగాహనగా ఒక ర్యాలీ కూడా చేయడం జరిగింది. మరి అలాగే ప్రతి కార్యాలయం పరిధిలో కూడా మరి పరిశుభ్రత అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అలా అలాగే ప్రజలకు కూడా అవగాహనగా ప్రతి గ్రామంలో కూడా ర్యాలీలు నిర్వహించారు. మరి ఈరోజు మరి రామాపురం మండల కేంద్రంలో మరి వ్యవసాయ శాఖ, ప్రకృతి వ్యవసాయ శాఖ పరిధిలో కూడా మరి అవగాహన ర్యాలీ చేయడం, మానవహారం నిర్వహించడం, మరి అలాగే మరి కార్యాలయం పరిసరాల్లో కూడా పరిశుభ్రతగా పరిశుభ్రత అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి మరి శుభ్రపరిచి కార్యాలయాన్ని మరి ప్రజలకు కూడా అవగాహనగా నిలిచారు. మరి ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ అనేటువంటి కార్యక్రమం యొక్క విధి విధానాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన ప్రకృతి వ్యవసాయ మాస్టర్ ట్రైనర్తో తీసుకుందాం. సో నమస్తే మధు సార్.
నమస్తే సార్.
మరి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనేటువంటి కార్యక్రమం ఏ విధంగా ప్రజలకు కానీ మరి దేశానికి కానీ ఉపయోగపడుతుంది అంటారు మీరు?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఇది ఇది మనకు గౌరవనీయులైనటువంటి మన పిఎం మోడీ గారు కావచ్చు, అదేవిధంగా మన గౌరవ సీఎం గారు కావచ్చు, అదేవిధంగా మనకు సంబంధించినటువంటి మనకు రాష్ట్ర మంత్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పిలుపు మేరకు మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, మన జిల్లాలోనే కాకుండా మన గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి ఒక్క ఆఫీస్ కావచ్చు, ప్రతి ఒక్క ఇల్లు కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఈ పరిశుభ్రత ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు దేశ భవిష్యత్తు కూడా మనకు బాగుంటుందని చెప్పేసి ఇక్కడ మనకు స్వర్ణ ఆంధ్ర స్వర్ణ భా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇక్కడ ఒక కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రామాపురం మండలంలో మేము మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరం కూడా కలిసి ఈరోజు మా నల్లగుట్టపల్లిలో ఈ ఆర్ఎస్కే సంబంధించి మొత్తం అంతా కూడా ఇది చాలా చాలా అసలు బాగలేదు, ఇదంతా కూడా అశుభ్రంగా ఉండింది.
అశుభ్రంగా ఉంది.
దీన్నంతా కూడా మా వాళ్ళందరూ కూడా బాగా నీట్గా కూడా మీరు చేశారు. ఇప్పుడు అంతా కూడా చూస్తున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క ఇల్లుని, తర్వాత ప్రతి ఒక్క ట్యాంకులు ఉంటాయి, ముఖ్యంగా నీళ్లు ట్యాంకులు ఉంటాయి. ఆ నీళ్లు ట్యాంకులు కనీసం వారానికి ఒకసారి అయినా శుభ్రం చేసుకోవాలి. కానీ అలా శుభ్రం చేసుకోకపోతే ఏమవుతుందంటే ఇంట్లోకి దోమలు రావడము, ఆ దోమలు వచ్చి మళ్ళీ మనల్ని కుట్టడము, జ్వరాలు రావడము, తీవ్ర అసక్తి గురి కావడము, ఇవన్నీ లేనిపోని అన్నీ కూడా రోగాలు అవన్నీ కూడా వస్తున్నాయి. ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనము పరిశుభ్రత అనేది పాటించాలి. ఇక్కడ పని ప్రదేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, లేదంటే మన సొంత ఇళ్లలో కావచ్చు, ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటేనే మనము ఆరోగ్యంగా ఉంటాము. అదేవిధంగా ఆరోగ్యం ఉంటే ఆర్థికంగా బలపడతాం. మనం ఆరోగ్యంగా లేకుంటే ఆర్థికంగా కూడా బలపడలేం. ఉదాహరణకి మనకు జ్వరం వచ్చిందనుకోండి, జ్వరం వస్తే మనం పనికి పోలేం. పనికి పోలేదంటే మనకు ఆ రోజు కూలి రాదు. కూలి రాలేదంటే మనము ఆర్థికంగా చితికిపోయినట్లే. కాబట్టి ఇది ఖచ్చితంగా మనము ఇట్లా పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉంటే ఖచ్చితంగా మనకు వ్యాధులన్నిటి దరి చేరవు. కాబట్టి మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం గారు కూడా మంచి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. దీనికి ప్రతి అంటే గ్రామ స్థాయి నుంచి మన రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, మన ఇల్లు కావచ్చు, తొట్లు కావచ్చు, తర్వాత ఉమ్మడికి సంబంధించినటువంటి ఇల్లు ఉంటాయి, కొన్ని ఉమ్మడి బోర్లు ఉంటాయి. అక్కడంతా కూడా మనం పరిశుభ్రంగా చేసుకొని పూర్తి స్థాయిలో మనం కనుక ఉంటే కనుక మనము ఎటువంటి రోగాలకు గురి కాకుండా మనము ఈ స్వచ్ఛతను అనేది మనము కాపాడుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు సార్.
మరి దాదాపు ఈ స్వచ్ఛాంధ్ర అనేటువంటిది కార్యక్రమం దాదాపు టెన్ ఇయర్స్ వరకు అయింది. మరి ఎంతవరకు ఇంత ఇప్పటి వరకు అభివృద్ధి సాధించారు దీని మీద?
ఇది ఇది చెప్పాలంటే మనకు మనకు గౌరవ పిఎం గారు వచ్చినప్పటి నుంచి కూడా ఆయన కూడా శ్రమదానం చేస్తున్నారు, మీరు కూడా చూస్తుంటారు. ఆయనతో పాటు సీఎంస్ అందరూ కూడా సీఎం చేశారు, అదేవిధంగా మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, అదేవిధంగా అధికారులు చేశారు, ఇట్లాంటి మా స్వచ్ఛంద సంస్థలు చేశాయి, వ్యక్తిగతంగా అందరూ కూడా చేశారు. ఎవరు అంటే ఇది ఒకరిది కాదు, ఇది మానవాళికి సంబంధించినటువంటి విషయం. ఇది ఉదా ప్రతి ఒక్కరు కూడా పాటించాల్సిందే.
ప్రతి ఒక్కరూ పాటించాలి.
ఎందుకంటే ఎవరైనా అందరూ స్నానం చేసింటారు, ఒక్కరు స్నానం చేయకుండా కూడా ఈగలు దోమలు అతనికి వాళ్ళు మొత్తం అంతా కూడా వ్యాపిస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా ఏం చేస్తున్నామంటే ఒక ఇల్లు శుభ్రమైతే కాదు, ప్రతి ఇల్లు కూడా శుభ్రం కావాలి, ప్రతి మనిషి కూడా శుభ్రంగా కావాలి. ప్రతిరోజు స్నానం చేయాలంటున్నాం. ఎందుకు స్నానం చేయాలి? ఖచ్చితంగా స్నానం చేస్తేనే వాడు ఆరోగ్యంగా ఉంటాడు. ఆర్థికంగా నష్టపోకుండా ఉండాలంటే ఫస్ట్ ఆరోగ్యం. ఈ ఆరోగ్యం కోసమే మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. ఇది పదేళ్ళు కాదు, రాబోయే రోజులు కూడా ఇవి కూడా జరుగుతాయి. ఇ- ఇలాంటి కార్యక్రమాలు ఒక రోజుతో చేసేటి కాదు, ప్రతిరోజు కూడా మనకు మనము వ్యక్తిగతంగా చేసుకుంటూ ముందుకెళ్ళడమే.
మరి ఇప్పటి వరకు కూడా ప్రజలు అందరూ కూడా పాటించినారు ఆ, పాటించినారు అనేది మీ అభిప్రాయం ఏ విధంగా ఉంది?
ఆ, సార్, ఇది చాలా మంచి ప్రశ్న సార్.
ఉమ్.
ఇది ఎవరికి వారు వ్యక్తిగతంగా ఉండాల్సినటువంటి విషయం.
ఉమ్.
ఈరోజు నేను స్నానం చేయకుంటే ఈగలన్నీ నా మీద వాళ్తాయి. నేను ఆరోగ్యంగా ఉన్నాను అనుకోండి, మీకు కూడా సేఫ్. నేను ఎక్కడ ఉంటే మీరు కూడా అక్కడే ఉంటారు కదా. అప్పుడు ఏమవుతుంది, మనిషికి మనిషికి ఇది ఉంటుంది, మంచిగా ఉంటుంది. అదే ఇద్దరము స్నానం చేయలేదు అనుకోండి, ఏమవుతుంది, అక్కడనే మనకు ఉన్నటువంటి భేదాభిప్రాయాలు కూడా వస్తాయి. తర్వాత చీపు అంటారు.
ఓకే.
సరే.